ఏనుగు ఎంతో బలమైనదే కాదు, తెలివైన జంతువు కూడా. ఏనుగు మంచి స్నేహశీలి కూడా. అయితే దానికి తిక్కరేగిందంటే మాత్రం అవతలి వాళ్లకు చుక్కలు చూపిస్తుంది. ఇక దానికి ఆకలేసిందంటే ఎంత కష్టమైనా ఆహారాన్ని సాధించుకుంటుంది. అప్పుడప్పుడు ఏనుగులు చెట్ల లేత చిగుళ్ళు తింటూ ఉంటాయి. అలా అడవిలోని ఓ ఏనుగు ఆ రోజు లేత చిగుళ్ళు తినాలనుకుంది. చెట్టు చూస్తే అంత ఎత్తుంది, ఏనుగుకి అందడం లేదు. దాంతో ఆ ఏనుగు అమాంతం అంత పెద్ద చెట్టును నేల కూల్చేసింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆకులు తినాలనుకుని చెట్టు దగ్గరకు వెళ్ళింది ఏనుగు. దానికి కొమ్మలు ఆకులు చాలా ఎత్తుగా ఉన్నాయి. అయితేనేమి, ఏనుగుకి బలం ఎక్కువ కదా. మొదట ఓ కొమ్మను విరగ్గొడదామని ప్రయత్నించింది. వర్కౌట్ కాలేదు. ఇక లాభం లేదనుకుని దాని తొండంతో చెట్టును కూల్చిపడేసింది. ఆ తర్వాత ఏనుగు మెల్లగా కూలిపడిన చెట్టు దగ్గరకు వెళ్ళింది. దానికి కావాల్సిన కొమ్మలను తొండంతో తెంచుకుంది. దక్షిణాఫ్రికాలోని మలమలగమే రిజర్వ్ ఫారెస్ట్లో జరిగిన ఈ ఘటనను కొందరు వీడియో తీసి ఇన్స్టాలో పెట్టడంతో వైరల్గా మారింది. ఈ వీడియోను మూడు లక్షల మందికి పైగా లైక్ చేశారు. రకరకాల కామెంట్లు చేస్తున్నారు. వామ్మో, అంత పెద్ద చెట్టుని ఎంత సింపుల్గా పడేసింది, ఏనుగుల బలమేంటో ఈ వీడియో చూస్తే తెలిసిపోతుంది అని కొందరు, అంత పెద్ద చెట్టు పెరగాలంటే కొన్ని ఏళ్లు పడుతుంది, ఏనుగేమో సింపుల్గా కూల్చేసింది, ఇలాగైతే అడవి నాశనం అయిపోదా అంటూ మరికొందరు కామెంట్లు చేశారు. మరొకరు మాత్రం ఏనుగులకు లేత ఆకులు తినాలని అనిపించినప్పుడు ఇలా చెట్లను కూల్చేస్తూ ఉంటాయి. ఆ ఆకులను ఇతర జంతువులు కూడా తింటాయి. అడవుల్లో ఇది కామనే అని కామెంట్ చేశారు.